22.128 sir. ఇది మెట్రిక్
మెట్రిక్ టన్స్. ఎంత ఒక మెట్రిక్ టన్ను?
ఇది బి గ్రేడ్ ఇప్పుడు వరకు 35 40 మధ్యలో ఉంటాయి సార్.
40
ఇది
అంటే
ఎక్కడ అమ్ముతారు ఇవన్నీ?
ఇది అంటే ఈ మధ్య పెట్టాం సార్. ఇవి
కేరళ పోతుంది సార్, ఆయుర్వేదిక్.
ఎక్కడ పంపిస్తారు ఇది?
లోకల్ వాడతారు సార్, బొమ్మలు తయారు చేయడం.
ఎవరికి ఇస్తారు, సప్లై చేస్తారు? ఇండివిజువల్స్ గా లేదంటే గ్రూప్స్ గా?
అంటే ఇవన్నీ కూడా కేరళ ఆయుర్వేదిక్ కంపెనీ తీసుకుంటారు.
మొన్న ఈక్వల్
ఇవి
ఇవి బీడ్స్ తయారు చేయాలి, ఇలాంటి బీడ్స్ తయారు చేస్తారు సార్. ఇది కర్ణాటకలో ఉంది సార్. ఇది బీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్.
ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
బీడ్ అది అక్కడ నుంచి ఆ బీడ్స్ ఏమో తయారు చేసి ఫారిన్కి వాటి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
వ్యక్తులు కొనుక్కుంటారా?
వ్యక్తులు ఉంటారు సార్.
ఇండివిజువల్స్
ఇండివిజువల్స్ కొనుక్కోవచ్చు. ఎక్కడ అమ్ముతారు ఇండివిజువల్స్ కొనుక్కోవాలంటే?
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నారు.
ఇవి బీడ్స్ సార్. దీన్ని పూసలు అంటే దండలా గుచ్చుకొని ఇవి కొంచెం
దండలాగా చేస్తారు సార్. ఇంకొక బిగ్గర్ సైజ్ సార్ ఇది.
పర్లేదు.
ఇది మొన్న సేల్ పెట్టాం సార్.
ఇది కరంగల్ మళ్ళీ దీంతో
ఇది మొన్న సేల్ పెట్టాం సార్ రీసెంట్గా, లాస్ట్ మంత్ సేల్ చేసాము. 6 crore 71 lakhs revenue వచ్చింది సార్ మనకి.
ఇంకా అమ్మాలి.
అలా ఇంకా 35 లాట్స్ అమ్మాం సార్. ఓన్లీ బటన్స్ తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం సార్.
ఇవి అమ్మితే
ఈ మూడు అమ్మాం సార్. ఇవి టోటల్ 1,43,000
ఇప్పుడు కూడా
ఎంత వెయిట్ అమ్మారు?
kgs sir. 143 tons అమ్మాం సార్.
సార్ ఇది మామూలుగానే మనం టెస్ట్ సార్. ఇది రెడ్ శాండర్స్ కాదని చేయడానికి ఆల్కహాల్ వేస్తే ఇలా ఎర్రగా నీళ్ళు కొన్ని కొంచెం వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్. ముక్కు వేసేస్తే కూడా నీళ్ళు వేస్తే రెడ్ శాండర్స్ అని అర్థం సార్.
అంటే
అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు సార్. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు,
లిక్కర్ డైకి వాడారు, లిక్కర్కి వాడే కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు
ఇవన్నీ ఇది A grade sir. Each depot number and ఇవి అన్నీ
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసుకున్న బి గ్రేడ్ ఉంటుంది, వచ్చేటప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తాను అంటున్నారు. ఏంటది?
అలా ఉండదు సార్.
అలాగే ఉంటుంది
అంటే ప్రతి లాగా డిఫైన్డ్ సార్. అది రిజిస్టర్, అది రిజిస్టర్ సార్.
సార్. ఇది సార్ సార్ ఒకసారి ఇది చెప్తాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లారీకి కూడా ఒక నెంబర్, ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు త్రూ అవుట్ the ఈ నెంబర్ని బట్టి
అంటే అలాగే మీరు ఏదన్నా ఒక బార్కోడ్
అంటే ఇంచుమించు బార్కోడ్
బార్కోడ్ అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు.
తీసుకురావాలి సార్.
ఈ ఫైనల్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది?
బార్కోడ్ వేయటం ఇంకా మంచిది.
ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకునే దానికి
ఈ నెంబర్ని బట్టి
లైట్
అదే
అది పెట్టండి. అది
అంటే బార్కోడ్ వచ్చేటట్టు
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒకటి జరిగింది, గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
సార్. Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే మీరు అదే మీరు ట్రై చేయండి.
అవును సార్. అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి
లేదంటే బేసిక్గా ట్రస్ట్ క్వశ్చన్ లేదు, వీటికి మేజర్ వైవర్లు ట్రస్ట్ క్వశ్చన్ లేదు.
సార్. అది
మీరు how do develop trust quotient?
But maintenance అయితే ఈ ప్రతి లాగ్
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి మన సైడ్ తప్పలేదు. బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పున్నా సరిపోతుంది కదా.
అవును, అక్కడ లాక్ బార్ కోడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఏం చేయాలి దానికి?
అదే సార్, మీరు అన్నట్టు
మనం ఇనిషియల్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తాం సార్. అది కేసు పట్టుకున్న వెంటనే ఒక కోడ్ ఇచ్చేస్తే
ఏది పట్టుకున్నాం అంటేనే ఇది వర్షం పడతా.
అదేంటంటే
ఇవన్నీ ఏంటి స్ప్రింక్లర్సా?
ఇది ఫైర్ దీనికి
ఇదేంటి
సేల్ అయింది సార్. ఇది 56 kg పెట్టాం సార్ మనము. 1080.
దీని మీద ఆకృతి చేస్తారా?
అంటే ఇది బొమ్మలు, తర్వాత బీడ్స్ తయారు చేసుకోవడం.
అంటే
అదే అట్లాంటి వాటికి
అది ఒకప్పుడు ఏంటంటే సార్, ఇది స్మగ్లింగ్ ఎంత ఉందంటే ఆయిల్ తయారు చేస్తారు అనేదంటూ చదువు తీస్తా ఉన్నారు సార్.
ఇవన్నీ క్యాప్చర్డా?
అంతే సార్, సీజ్ అంతే.
10.8 lakhs.
సుత్తున్నా
సుత్తే తీసుకురండి.
వాడతారు కదా, మొగాలు వాడతారు ఎక్కువ. ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
బీడ్
ఎక్కడ అమ్ముతారు
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నాం.
ఇవి బీడ్స్ సార్. దీన్ని
తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాము సార్.
ఇవి? అమ్మితే ఇది
ఈ మూడు అమ్మాము సార్. ఇవి టోటల్ 1,43,000 kg sir.
ఎంత వెయిట్ అమ్మారు?
143 tons అమ్మాము సార్.
సార్, ఇది మామూలుగా మనం టెస్ట్ సార్. ఇది రెడ్ శాండర్స్ కాదని చేయడానికి ఆల్కహాల్ వేస్తే ఇలా ఎర్రగా నీళ్ళు కొన్ని కొంచెం వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్. ముక్కు వేసేస్తే కూడా నీళ్ళు వేస్తే రెడ్ శాండర్స్ అని అర్థం సార్.
అంటే
అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు అన్నమాట. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు.
లిక్కర్ డైకి వాడారు సార్, లిక్కర్కి వాడే కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు.
ఇవన్నీ ఇది A grade sir. Each depot number and ఇవన్నీ ఇచ్చాము.
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసినప్పుడు బి గ్రేడ్ ఉంటుంది, వచ్చేటప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తారు అంటున్నారు. ఏంటది?
అలా ఉండదు సార్.
అలాగే ఉంటుంది సార్.
అంటే డిఫైన్డ్ సార్, అది రిజిస్టర్, అది రిజిస్టర్ సార్.
సార్, ఇది సార్ ఒకసారి ఇది చెప్తాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లారీకి కూడా ఒక నెంబర్, ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు త్రూ అవుట్ the ఈ నెంబర్
అంటే నేను అలాగే మీరు ఏదన్నా ఒక బార్ కోడ్
అంటే బార్కోడ్ సార్ కాంట్రాక్ట్ వాళ్ళు ప్రొక్యూర్ చేశారు
బార్ కోడ్ అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు. ఈ ఫైన్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది, ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకునే దానికి
ఇంకా మంచిది.
ఈ నెంబర్
లైట్ ట్యాగింగ్
అదే
అది పెట్టండి. అది
బార్ కోడ్ వచ్చి మనకి ఎక్కువ వెయిట్.
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒకటి జరిగింది, గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే మీరు అదే.
అక్కడి నుంచి స్టార్టింగ్.